నమస్తే, MTV Telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. అధికార వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ దాదాపుగా కొలిక్కి తీసుకొచ్చుకున్నారు. టీడీపీ జనసేన పొత్తులో అభ్యర్థులు ఎవరు అనే కసరత్తు తీవ్రస్థాయిలో జరుగుతున్న తరుణంలో మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు టిక్కెట్ మీద ఇటు తెలుగుదేశం, జనసేన ఎవరి ఆలోచనలు వారికి ఉన్నాయి, ఎవరి ప్రయత్నాలు వాళ్ళకున్నాయి, ఎవరికి వారే సీటు మాది అని తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కేడరు గత కొద్ది రోజులుగా చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితులు. సహజంగా అధికార ప్రకటన వెలువడక ముందు ఏ రాజకీయ పార్టీ అయినా టిక్కెట్టు మాదని చెప్పుకోవడం రాజకీయ నైజం అది. మరి ఆ పరిస్థితుల్లోనే అన్ని రాజకీయ పార్టీలు టిక్కెట్లు మాకే వస్తుంది మాకే అని చెప్పి అనుకోవడం సహజంగా జరిగే ప్రక్రియ అది. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మీడియా సంస్థలు పనిచేస్తున్న తరుణంలో మరి టీడీపీ అనుకూల మీడియాలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగుదేశం అభ్యర్థులుగా కొన్ని నియోజకవర్గాలకు అభ్యర్థులు అధికారికంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ప్రకటన రావాల్సి ఉన్నప్పటికీ కూడా అధికారికంగా కాకపోయినా అనధికారికంగా అంటే టీడీపీ అనుకూల మీడియాలో మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కొన్ని నియోజకవర్గాల పేర్లను ప్రకటించిన సందర్భం చూసాం మనం. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఏలూరు మరి ఎవరు ఎవరు ఏ పార్టీకి, టీడీపీకా జనసేనకా అని మీమాంస కొనసాగుతున్న తరుణంలో టీడీపీ అనుకూల మీడియాలో ఈరోజు వచ్చిన పేర్లు చూస్తే ఏలూరు బడేటి రాధాకృష్ణయ్య అలియాస్ సంటిగారు, దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, ఉంగుటూరు మాజీ ఎమ్మెల్యే జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారు, ఆచంట మాజీ మంత్రి పితాని సత్యనారాయణ గారు, అదేవిధంగా పోలవరం టిక్కెట్టు జనసేనకని మరి ప్రకటన వెలువడింది. మరి అదేవిధంగా భీమవరం, నరసాపురం కూడా జనసేనకే టిక్కెట్టు కన్ఫర్మ్ అవుతుందని టీడీపీ అనుకూల మీడియాలో ఈరోజు కథనాలు వచ్చాయి. మరి అదేవిధంగా తణుకు కూడా టీడీపీకే ఆరిపల్లి రాధాకృష్ణ ఆయనకే టికెట్ వస్తుందని టీడీపీ అనుకూల మీడియాలో వచ్చింది. ఏలూరు విషయానికి వస్తే మరి టీడీపీ జనసేన నాయకులు ఇన్ఛార్జీలు మాకే మాకే టికెట్ అని గత కొద్ది రోజులుగా సభలు సమావేశాలు జరుపుకుంటూ వెళ్తున్నారు. మరి ఇవాళ టీడీపీ అనుకూల మీడియాలో ఒక ఫీలర్స్, సహజంగా ఈ రోజున్న వ్యవస్థలో మీడియాలో రాజకీయ వ్యవస్థలో మీడియా పాత్ర రాజకీయ పార్టీలకి కొన్ని మీడియా సంస్థలు అనుకూలంగా, అధికార పార్టీకి ఒక సానుకూలంగా మీడియా సంస్థలు, టీడీపీకి అనుకూలంగా, అదేవిధంగా జనసేనకు అనుకూలంగా మీడియా సంస్థలు వాళ్ళు ఉన్నాయి. మరి ఆ మీడియా సంస్థల ద్వారా లీకులు, పార్టీ అధిష్టానం సహజంగా రాజకీయాల్లో ఒక ఎత్తుగడ ఇది. ఎక్కడా కూడా అధికార ప్రకటన వెలువడకుండా ముందు ఒక లీకులు పేపర్లో, ఆ సానుకూల మీడియాలో, ఆ పార్టీలో సానుకూల మీడియాలో కథనాలు వస్తాయి. ఆ కథనాల మీద ప్రజల్లో నాడి ఎలా ఉంది, ప్రజాభిప్రాయం ఎలా ఉందనేది ఒక టెస్టింగ్ కోసం రాజకీయ పార్టీ అధినేతలు, రాజకీయ పార్టీలు చేసే ఒక వ్యూహాత్మకమైన ప్రక్రియ ఇది. మరి ఈ ప్రక్రియలో మరి ఇవాళ టీడీపీ అనుకూల మీడియాలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ ఏ పార్టీకి కేటాయించారనేది క్లియర్ కట్గా కథనాలు వచ్చాయి. ఎక్కడా కూడా జాబితా ప్రకటించిన అనుకూల మీడియాలో ఎక్కడా కూడా కామాలు కానీ, ఫుల్ స్టాపులు కానీ, క్వశ్చన్ మార్క్ కూడా ఎక్కడ లేదు. డైరెక్ట్గా అధికారికంగా టికెట్ ఇచ్చినట్టుగానే టీడీపీ అనుకూల మీడియాలో ఇవాళ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పేర్లు వచ్చాయి. అంటే చంద్రబాబు నాయుడు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన తర్వాతే అధికార ప్రకటన అవుతుంది. ఇప్పటికీ ఒక సంకేతం. మరి టీడీపీ ఏలూరు నియోజకవర్గానికి 2024 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా బడేటి రాధాకృష్ణ గారు అలియాస్ బడేటి సంటి గారు, మరి అనుకూల మీడియాలో సంటి గారి పేరుని ప్రకటించారు, కథనాలు కథనంగా ప్రచురించారు. మరి ఏలూరులో మరి గత వాళ్ళ అన్నయ్య బడేటి బుజ్జి గారు 2014 నుంచి 19 వరకు ఎమ్మెల్యేగా ఉన్నాడు. 19లో పోటీ చేసి ఓటమి పాలైన తర్వాత మరి అనుకోని సంఘటనలు జరిగిన సందర్భంలో మరి వారి సోదరుడు బడేటి చంటి గారు రాజకీయ అరంగేట్రం చేశారు. కుటుంబంలో ఉన్న పెద్దలందరితో, కుటుంబ సభ్యులతో మాట్లాడుకుని, అదేవిధంగా పార్టీ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారితో, లోకేష్ గారితో మాట్లాడుకుని ప్రత్యామ్నాయంగా టీడీపీకి ఒక నాయకత్వం కావాలన్నప్పుడు బడేటి చంటి గారిని కుటుంబము ఏకీభవించింది, పార్టీ ఏకీభవించింది, ఏలూరులో టీడీపీ కేడర్ కూడా ఏకీభవించి బడేటి చంటి గారిని అభ్యర్థిగా పార్టీ నాయకుడిగా నిర్ణయించడం తీసుకోవడం, టీడీపీ కూడా ఏలూరు టీడీపీ ఇన్ఛార్జిగా బడేటి చంటి గారిని ప్రకటించడం, ఇవన్నీ జరిగిపోయాయి ఆల్రెడీ. 24 అభ్యర్థి ఎవరైనా దాని మీద చర్చ జరుగుతున్న తరుణంలో మరి వాళ్ళ టీడీపీ అనుకూల మీడియాలో బడేటి చంటి గారి పేరు రావడంతో ఒక్కసారి మరి టీడీపీ ఏలూరు కేడర్లో నిన్ననే బడేటి చంటి గారు బర్త్డే జరుపుకున్నారు. మరి నిన్ననే టీడీపీ అనుకూల మీడియాలో ఈ లీకులు వచ్చుంటే రాజకీయం మరి ఇంకో విధంగా ఉండేది. పుట్టినరోజు అదొక సంబరాల్లాగా అదొక పండుగ వాతావరణంలో జరిగే పరిస్థితి ఉండేది. మరి ఈవేళ వచ్చిన ఈ లీకులతో కేడర్ అంతా కూడా పుట్టినరోజు నుంచి తేరుకోకముందే మళ్ళా తెల్లారి పొద్దున 6 గంటల నుంచే బడేటి చంటి గారిని పార్టీ కేడరు, స్థానికంగా ఉన్న ప్రముఖులందరూ కూడా బడేటి చంటి గారిని కలిసి బొకేలు ఇచ్చి, స్వీట్లు ఇచ్చి అభినందనలు చేసిన సందర్భం ఏర్పడింది. మరి ఈ క్రమంలో మరి అధికార ప్రకటన ఎప్పుడు వస్తుందనే దాని మీద చూడాల్సి ఉంది. కాకపోతే ఇప్పటికి ఏలూరుకి గత రాజకీయ పరిస్థితులు చూసినా ఎప్పుడు కూడా కాపులకి ఏలూరు నియోజకవర్గం అన్ని పార్టీలు, అటు వైఎస్ఆర్సీపీ కానీ, నాడు కాంగ్రెస్లో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో కానీ, ఇప్పుడు టీడీపీలో ఉన్నప్పుడు కానీ కాపు సామాజిక వర్గానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన సందర్భం ఉంది. 1995లో బీసీలకు ఇచ్చారు. అప్పుడు మరణా రంగారావు గారు ఎమ్మెల్యేగా ఉన్నాడు. 1999లో అంబికా కృష్ణ గారికి టీడీపీ టికెట్ ఇచ్చారు, ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. మళ్ళీ 2004లో మళ్ళీ అంబికా కృష్ణ గారికి ఇచ్చినప్పుడు ఓడిపోయారు. మరి ఇటు ఆనాడు కాంగ్రెస్లో ఆళ్ళ నాని గారే ఉన్నారు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఆళ్ళ నాని గారే అభ్యర్థిగా ఉన్నారు. కాపు సామాజిక వర్గం అభ్యర్థిగా వారు కొనసాగుతూనే ఉన్నారు. ఏలూరు అనగానే కాపు సామాజిక వర్గం అభ్యర్థికే ఏ పార్టీ అయినా టికెట్ ఇవ్వాలనేది ప్రస్తుతం ఎప్పటి నుంచి నడుస్తున్న ఆనవాయితీ ఇది. మరి వాళ్ళ జనసేన పార్టీ తరఫున రెడ్డి అప్పలనాయుడు గారు తూర్పు కాపు సంఘానికి సంబంధించిన నాయకుడు. మరి 2019లో ఓటమి పాలైనా కూడా ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా మరి పార్టీ కోసం 5 సంవత్సరాలు నిర్విరామంగా కష్టించి పనిచేసి జన సైనికుల్లో ఒక నూతన ఉత్తేజాన్ని నింపడంలో రెడ్డి అప్పలనాయుడు గారు సఫలీకృతం అయ్యారు.
కాదు రాజకీయ పార్టీ అధినేతలు పొత్తుల ప్రక్రియలో మరి అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఆల్రెడీ, పొత్తుల ప్రక్రియలో కొన్నిసార్లు ఇబ్బందులు రావచ్చు, కాబట్టి అందరూ సర్దుకుపోయి పార్టీ కోసం పనిచేయండి, పార్టీ అధికారంలోకి వస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది అనేది ఫస్ట్ నుంచి ఒక సంకేతాలు ఇస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎవరికి వారే సంటి గారు కానీ రెడ్డప్పనాయుడు గారు కానీ పార్టీ కోసం నిరంతరం సీట్ ఎవరికి వచ్చినా కలిసి ప్రయాణం చేస్తాం, కలిసి గెలిపించుకుంటామని నినాదాన్ని ఇద్దరు వెళ్ళారు. మరి ఇవాళ టీడీపీ అనుకూల మీడియాలో బడేటి సంటి గారి పేరు ఏలూరు టీడీపీ అభ్యర్థిగా 2024లో పోటీ చేస్తారని చెప్పి కథనాలు రావడంతో ఒక్కసారిగా ఏలూరులో ఒక కొత్త జోష్ కనబడుతుంది. మరి ఇప్పటి వరకు ఉన్న డౌట్లు, అనుమానాలన్నీ నివృత్తి అయినట్టుగా అనుకోవాలి. మరి అధికార ప్రకటన కూడా ఇంచుమించుగా అలాగే ఉంటుందా అంటే, మరి అలా లేకపోతే టీడీపీ అనుకూల మీడియాలో ఒక అధికార ప్రకటనలాగా ఎక్కడ క్వశ్చన్ మార్క్ అనేది లేకుండా, ఫుల్ స్టాప్ లేకుండా, ఒక డౌట్ అనే క్వశ్చన్ మార్క్ ఎక్కడా లేకుండా కూడా క్లియర్ కట్గా జిల్లాలో ఈ పేర్లు ప్రకటించారంటే మరి ఖచ్చితంగా టీడీపీ అధిష్టానం కూడా అదే ఆలోచనలో ఉందని చెప్పి అనుకోవాల్సిన పరిస్థితి టీడీపీలో వచ్చిన లీకులను బట్టి, ప్రచురించిన విధానాలను బట్టి మనకు అర్థమవుతుంది. మరి కాబట్టి 24లో బడేటి సంటి గారు టీడీపీ అభ్యర్థి అనేది మరి ఈ లీకులతోనే పార్టీ అధిష్టానం కొంత జనాల్లో ఒక క్లియరెన్స్, టీడీపీ కేడర్లో వారుకున్న అనుమానాలు నివృత్తి చేయగలిగారు అనుకోవాలా. మరి ఏలూరు మీద ఉన్న రకరకాల అభిప్రాయాల్లో ప్రజలు కన్ఫ్యూజన్ లేకుండా ఉండటానికి ఈ లీక్లే కొంత పటాపంచలు చేసి టీడీపీ అభ్యర్థి ఏలూరు టీడీపీకే, టీడీపీ అభ్యర్థి బడేటి సంటి గారే అనేది క్లియర్ కట్గా వచ్చేసింది. కాబట్టి మరి ఇప్పుడు బడేటి సంటి గారు అధికార ప్రకటన కానీ లీకులు కానీ రాకముందు నుంచే పార్టీ కోసం నిరంతరం పనిచేస్తున్నారు. భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం కానీ, రా కదలిరా కార్యక్రమాలు కానీ టీడీపీ అధిష్టానం ఏమి పిలిపిస్తే ఆ పిలుపులో గత పార్టీలో అడుగుపెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా రాజీ పడకుండా గత 4.5 సంవత్సరాలుగా నిరంతరం పనిచేస్తున్నారు. మరి అధికార ప్రకటన ఎలా వస్తుందనే దానికంటే ఈ లీకులే అధికార ప్రకటనగా భావించే పరిస్థితి లేకపోలేదు. ఒక మీడియాలో వచ్చిన కథనాలను ఎలా అర్థం చేసుకోవాలో ఒక సీనియర్ జర్నలిస్ట్గా నాకు కూడా ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా కన్ఫ్యూజన్ అయితే బడేటి సంటి గారి బర్త్డే తెల్లారి కన్ఫ్యూజన్ తొలగిపోయి ప్రజల్లో ఒక నూతన వచ్చేదా, ఒక కేడర్లో జోష్ అయితే టీడీపీ అనుకూల మీడియా వచ్చిన ప్రచురణ ఇవాళ జోష్ నింపింది. మరి ప్రస్తుతం ఉన్న జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డప్పనాయుడు గారు కానీ వారి కేడరు ప్రస్తుతం మౌనంగా ఉన్నారు.
కాబట్టి రేపు ఎల్లుండిలో జరిగే ఈ రాజకీయ వ్యూహాలు, ఎత్తుగడలు మరి ఏం జరుగుతుంది, మరి ఎలాంటి నిర్ణయాలు వెలువడిపోతాయి అనే దానికంటే ప్రస్తుతానికి 2024 అభ్యర్థి బడేటి చంటి గారిని మాత్రం చెప్పడానికి ఈ లీకుల ద్వారా ఆధారం బలపరిచినట్టుగానే భావించాలి. మరి 2-3 రోజుల్లో 16వ తారీఖు కానీ అధికార ప్రకటన వస్తుంది అంటున్నారు. ఒక లిస్టు టీడీపీ జనసేన పొత్తులో, ఆ లిస్టులో ఏలూరు కూడా ఉంటుందని చూడాలి. దీన్ని బట్టి ఏంటనేది క్లారిటీ రానుంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.